సోషల్ మీడియాలో ఈ మధ్య ఒక పోస్ట్ పెద్ద దుమారాన్నే రేపుతోంది. పొలిటికల్ లీడర్ rk roja పెట్టిన ఆ పోస్ట్ ఇప్పుడు గౌరవం వర్సెస్ జవాబుదారీతనం అనే ఒక పెద్ద చర్చకు దారితీసిందన్నమాట. అసలీ వివాదం ఏంటి, దీని వెనుక ఉన్న వాస్తవాలేంటో కాస్త లోతుగా విశ్లేషిద్దాం. ఈ వివాదం మొత్తం మొదలైంది ఈ ఒక్క మాటతోనే. నేను మహిళను, నా గౌరవాన్ని కాపాడండి అంటూ రోజాగారు చాలా ఎమోషనల్లో ఒక పోస్ట్ పెట్టారు. తనమీద వేధింపులు జరుగుతున్నాయని, వాటి నుంచి రక్షణ కావాలని బహిరంగంగా అభ్యర్థించారు. ఈ ఒక్క పోస్టే ఇప్పుడు ఇంత పెద్ద చర్చకు కారణమైంది. సరే, ఈ మొత్తం ఇష్యూని సింపుల్గా అర్థం చేసుకోవడానికి మనం ఒక ఐదు పాయింట్స్ చూద్దాం. ఫస్ట్, రోజా పోస్ట్లో అసలు ఆరోపణలేంటి? సెకండ్, ఆమె గతం ఇప్పుడు బూమరంగయిందా? థర్డ్, ఆమెను అడుగుతున్నవి ప్రశ్నలా లేక దూషణలా? ఫోర్త్, ఈ వివాదంలోకి కొత్తగా ఎవరొచ్చారు? ఇక ఫైనల్గా ప్రజా తీర్పు కోసం విసిరిన సవాలేంటి? ఒక్కొక్కటిగా చూసుకుంటూ వెళ్దాం. ఓకే, ఫస్ట్ పాయింట్లోకి వెళ్దాం. rk roja తన ఎక్స్ అకౌంట్లో అసలు ఏం పోస్ట్ చేశారో, ఆమె ఆరోపణల్లోని సారమేంటి? రోజాగారు తన పోస్టులో సూటిగా కొందరి పేర్లు చెప్పారు. కిరాక్ ఆర్పి, భానుప్రకాష్, బండారు సత్యనారాయణమూర్తి, ఆనం వెంకట్రమణారెడ్డి అని. వీళ్లు తనను పొలిటికల్గా విమర్శించట్లేదని, పర్సనల్గా దూషిస్తూ గౌరవానికి భంగం కలుగుస్తున్నారని ఆమె ఆరోపించారు. అంతేకాదు, వీళ్లపై యాక్షన్ తీసుకోవాలని నారా లోకేష్ను ట్యాగ్ చేస్తూ డిమాండ్ చేశారు. ఇప్పుడు కథలో అసలైన ట్విస్ట్, విమర్శకుల ప్రధాన వాదన వైపు వద్దాం. రోజాగారి గతాన్ని చూపిస్తూ ఆమె ఒకప్పుడు వాడిన భాషే ఇప్పుడు ఆమెకు ఎదురు తిరుగుతోందని అంటున్నారు. దీన్నే బూమరాంగ్ ఎఫెక్ట్ అనొచ్చేమో. చూడండి, ఇక్కడే మనకొక క్లియర్ కంట్రాస్ట్ కనిపిస్తోంది. ఒకవైపు ఈరోజు ఆమె ఒక మహిళగా తన గౌరవం కోసం అడుగుతున్నారు. కాని మరోవైపు విమర్శకులు ఆమె గతాన్ని గుర్తుచేస్తున్నారు. ఆ దూకుడు, ఆ అవమానకరమైన భాషను ఎత్తిచూపుతున్నారు. ఈ రెండింటి మధ్య ఉన్న తేడాయే ఇప్పుడింత పెద్ద చర్చకు కారణం. విమర్శకులు ఊరికే అనట్లేదు. అసెంబ్లీ లోపల బయట ఆమె ఉపయోగించిన కొన్ని మాటలు, చేసిన కామెంట్స్కి సంబంధించిన వీడియోలు ఇప్పటికీ సోషల్ మీడియాలో ఉన్నాయి. లక్షలు, మిలియన్ల వ్యూస్తో వైరల్ అవుతూనే ఉన్నాయి. అప్పుడు అలా మాట్లాడారు కాబట్టే ఇప్పుడు మీకిలాంటి పరిస్థితి వచ్చింది అనేది వాళ్ల వాదన. ఇది మనల్ని మూడో కీలకమైన పాయింట్కి తీసుకొస్తోంది. విమర్శకులు చేస్తున్నది నిజంగా వేధింపా లేక ఒక ప్రజాప్రతినిధిని జవాబుదారీగా నిలబెట్టే ప్రయత్నమా? వాళ్లేమో తాము వేస్తున్నవి సూటి ప్రశ్నలే తప్ప దూషణలు కావంటున్నారు. అసలు వాళ్లు ఏమడుగుతున్నారో చూద్దాం. కిరాకార్పీ లాంటి వాళ్లు ఏమంటున్నారంటే, మేం పర్సనల్గా తిట్టట్లేదు, ఒక పబ్లిక్ ఫిగర్గా ఆమె ఆస్తుల గురించి, చైర్మన్గా ఆమె పనితీరు గురించి సమాధానాలు అడుగుతున్నాము అని వాదిస్తున్నారు. ఈ ప్రశ్నలకు ఆమె జవాబు చెప్పి తీరాలన్నది వాళ్ల పాయింట్.
సో ఇక్కడే ఉంది అసలు సమస్య. ఈ ప్రశ్నలను ఎలా చూడాలి? ఇవి ఒక మహిళను టార్గెట్ చేసిన పర్సనల్ అటాక్సా, లేక పబ్లిక్ లైఫ్లో ఉన్న ఒక లీడర్ను అడగాల్సిన సూటి ప్రశ్నలా? ఆ గీత ఎక్కడ గీయాలనే దానిపైనే ఇప్పుడు ఇంత చర్చ. ఇంతటితో ఆగలేదు. ఈ వివాదంలోకి మరో యాంగిల్ కూడా వచ్చింది. విమర్శకులు ఇంకొక పాయింట్ రైజ్ చేస్తున్నారు. గతంలో కిరాకార్పీ ఫ్యామిలీని, ఆయన భార్యను టార్గెట్ చేస్తూ వైఎస్సార్సీపీకి సంబంధించిన కొన్ని పేజీలలో పోస్టులు పెట్టారని, అప్పుడు మహిళల గౌరవం గురించి రోజాగారు ఎందుకు మాట్లాడలేదని ఎదురు ప్రశ్నిస్తున్నారు. ఇది ఈ ఇష్యూకి మరో లేయర్ యాడ్ చేసింది. ఈ గొడవ కేవలం రోజాగారికి, ఆమె విమర్శకులకి మధ్య మాత్రమే లేదు. ఇప్పుడు వేరే పొలిటికల్ లీడర్స్ కూడా ఎంటర్ అయ్యారు. దీంతో ఇది పర్సనల్ ఇష్యూ కాస్తా పొలిటికల్ ఫైట్గా మారింది. వైఎస్సార్సీపీ నేత అంబటి రాంబాబుగారు కూడా ఈ విషయంలోకొచ్చారు. రోజాను విమర్శిస్తున్న వీళ్లందరి వెనుక లోకేష్ ఉన్నారని, ఆయనే వీళ్లని పెంచి పోషిస్తున్నారని ఆరోపించారు. ఈ ఒక్క ఆరోపణతో ఈ వివాదం పూర్తిగా పొలిటికల్ కలర్ పులుముకుని పార్టీల మధ్య ఫైట్గా మారిపోయింది. అయితే అంబటిగారి పోస్ట్కి వెంటనే ఒక కౌంటర్ క్వశ్చన్ వచ్చింది. సోషల్ మీడియాలో జనం ఏమంటున్నారంటే, మరి గత ఐదేళ్లల్లో మహిళల మీద దారుణంగా మాట్లాడిన వాళ్ళని ఎవరు కాపాడారు? అంబటి రాంబాబుని, ఆర్కే రోజాని ఎవరు ప్రోత్సహించారు అంటూ చర్చ మొదలైంది. ఇక ఫైనల్గా ఈ వివాదంలోనే ఒక పీక్ పాయింట్కొచ్చేశాం. రోజాగారి విమర్శకులు ఆమె ప్రజా మద్దతును టెస్ట్ చేయడానికి ఒక ఓపెన్ ఛాలెంజ్ విసిరారు. ఇది చాలా సూటిగా, ఘాటుగా విసిరిన సవాల్. పబ్లిక్ ఒపీనియనే ఫైనల్ జడ్జ్మెంట్. మీకు నిజంగా జనాల సపోర్టుంటే మీ సొంత నియోజకవర్గం నగరిలో ఒక పది నిమిషాలు జనంలో నిలబడండి అంటూ వాళ్లు ఓపెన్గా ఛాలెంజ్ చేశారు. ఇది ఈ వివాదంలో ఒక క్లైమాక్స్ లాంటిది. సో ఫైనల్గా మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఒక్కటే. రోజాగారి పోస్ట్లో కనిపించింది ఒక మహిళ పడుతున్న నిజమైన ఆవేదన, లేక రాజకీయాల్లో తను వేసిన బాణాలే ఇప్పుడు తనవైపు దూసుకొస్తున్నాయా? ఈ రాజకీయ బూమరాంగ్కి సమాధానం కాలమే చెప్పాలి.